IPL అన్న వెంటనే మనకి సర్ప్రైజులు కనబడుతూ ఉంటాయి, వినబడుతూ ఉంటాయి, మాట్లాడుకుంటూ ఉంటాం. అది ఆటగాళ్ల యొక్క ఆట తీరు, వాళ్ళు తీసుకునేటువంటి అద్భుతమైనటువంటి క్యాచ్లు కావచ్చు, లేకపోతే fielding abilities, even of course hattrick లాంటివి, లేకపోతే కనుక ఫాస్టెస్ట్ 50, ఫాస్టెస్ట్ 100 T20 format, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. బట్ లక్నో పేరు చెప్పిన వెంటనే గుర్తొచ్చేటువంటిది ఫస్ట్ ఎడిషన్లోనే అందరి అంచనాల్ని తారుమారు చేసినటువంటి ప్రదర్శన. నో డౌట్ గుజరాత్ టైటాన్స్ టైటిల్ గెలిచి ఉండొచ్చు ఫస్ట్ ఎడిషన్లోనే, బట్ ఎంట్రీ ఇచ్చినటువంటి Gujarat Titans and Lucknow Super Giants రెండూ కూడా మొదటి ఎడిషన్లోనే చాలామంది అభిమానుల్ని, ఫాలోవర్లని సంపాదించుకుంది. సో అలాంటి లక్నో మీద ఈవెన్ లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు ప్లే ఆఫ్కి వచ్చారు, don't forget that. So కాబట్టి లక్నో ఎప్పుడు అంటే ఇది థర్డ్ ఇయర్ ఆడబోతోంది. మొత్తం మీద మొదటి 2 సంవత్సరాలు కూడా అంచనాల్ని మించి రాణించారు, అందరి ఊహల్ని తలకిందులు చేయగలిగారు. సో ఆ తరుణంలో ఈసారి కూడా ఒక మంచి రిజల్ట్ని లక్నో నుంచి ఎక్స్పెక్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. సో ఈ క్రమంలో అసలు ఆ రకమైనటువంటి ఇది ఉందా వాళ్ళకి, నిజంగానే ఎవరెవరు ఉన్నారు టీంలో, బలం ఏంటి అనేటువంటిది కనుక చూసినట్లయితే అఫ్కోర్స్ ఆయుష్ బదోని కావచ్చు, డేవిడ్ విల్లీ, దీపక్ హుడా పర్టికులర్గా, ఎందుకంటే లిమిటెడ్ ఓవర్ ఫార్మేట్కి Deepak Hooda is very very dangerous player. అలాగనే దేవదత్ పడిక్కల్, ఆ తర్వాత Krishnappa Gowtham is okay, but మెయిన్గా చెప్పుకోవాల్సినటువంటిది రాహుల్ కెప్టెన్. సో ఓపెనర్గా ఎంత విధ్వంసకరంగా ఆడుతూ ఉన్నాడు అనేటువంటిది చూసాం. యాక్చువల్గా ఈ ఐపీఎల్ ప్రదర్శనని బేస్ చేసుకునే అతనికి టీమిండియాలో కూడా ఓపెనర్ని చేయొచ్చు అనేటువంటిది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది, సెలెక్టర్స్కి కావచ్చు, కెప్టెన్కి కావచ్చు. సో అలాంటి రాహుల్ నేతృత్వంలో బరిలో దిగబోతోంది. అయితే రాహుల్ ఫిట్నెస్ అనేటువంటిది ఇంకా కూడా కొంచెం కన్సర్న్గానే ఉంది. ఎందుకంటే of course NCA Bengaluru National Cricket Academy clear certificate ఇచ్చింది, Rahul is fully fit to play అనేటువంటిది. బట్ ప్రాక్టీస్ సెషన్లో రాహుల్ ఇంకా ఇబ్బంది పడుతున్నట్టుగానే వార్తలు వస్తూ ఉన్నాయి మనకి. Of course it is subject to confirmation, but 100% ఫిట్గా ఉన్నాడా లేదా అనేటువంటిది మనకి తెలియట్లేదు. సో అందుకని ఒకవేళ కనుక రాహుల్ 100% ఫిట్ లేకుండా కేవలం బ్యాట్స్మెన్గా కనుక చేసేట్లయితే, ఎందుకంటే వికెట్ కీపర్గా ఆఫ్ కోర్స్ ఇప్పుడు చేసేటువంటి పరిస్థితి లేదు. ఈవెన్ రాబోయేటువంటి T20 world cup కూడా ఉంది ఐపీఎల్ అయిపోయిన వెంటనే. సో అందుకని ఈవెన్ టీమ్ మేనేజ్మెంట్ కూడా రాహుల్ని ఆ రకమైనటువంటి డేరింగ్ డెసిషన్స్ తీసుకోవద్దు అనే సజెస్ట్ చేస్తూ ఉంటుంది. సో ఓవరాల్గా రాహుల్ కనుక ఉండేట్లయితే ఏ జట్టు అయినా కానీ ప్రమాదకారిగానే ఉంటుంది. సో అందుకని Lucknow is not different from others. ఆ తర్వాత కృణాల్ పాండ్యా, పాండ్యా బ్రదర్స్ వాళ్ళ ఎంట్రీనే అసలు చాలా అద్భుతంగా ఉంది ముంబై ఇండియన్స్కి ఆడినప్పటి నుంచి కూడా. ఆ తర్వాత అన్నదమ్ములు ఇద్దరు కూడా విడిపోయినా కూడా మొత్తం మీద Krunal is always very good allrounder. అలాగనే కైల్ మేయర్స్, తర్వాత స్టైనిస్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి అంటే, అయితే కనుక he proves very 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 expensive, లేకపోతే కనుక చాలా చక్కగా వికెట్ టేకింగ్ బౌలర్గా ఉంటాడు. బట్ యాజ్ ఏ బౌలర్ కన్నా కూడా నాకు తెలిసి ఏ క్యాప్టెన్ అయినా కూడా స్టైనిస్ని ఒక మిడిల్ ఆర్డర్ బ్యాటర్గా వాడుకునేందుకే ఇష్టపడుతూ ఉంటారు. ఈవెన్ ఆస్ట్రేలియన్ టీంలో కూడా చూసినట్లయితే నేషనల్ టీంని గమనిస్తే కూడా స్టైనిస్ బ్యాటర్గా చాలా ఉపయోగపడుతూ ఉంటాడు. ఏదైనా కానీ వికెట్ టేకింగ్ ఎబిలిటీ కూడా ఉన్నటువంటి వాడు కాబట్టి స్టైనిస్ డెఫినెట్గానే ఫారెన్ ప్లేయర్స్ కోటాలో ప్రతి మ్యాచ్ ఆడేటువంటి అవకాశం ఉంది. అలాగనే ఒక యూస్ఫుల్ ఆల్రౌండర్గా డెఫినెట్గానే అతను ప్రూవ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. తర్వాత మయాంక్ యాదవ్ కావచ్చు, లేకపోతే కనుక అర్షద్ ఖాన్, మొహిసిన్ ఖాన్. ఆ తర్వాత చెప్పుకోవాల్సినటువంటిది ఫారెన్ ప్లేయర్స్ కోటాలోనే నికోలస్ పూరన్ గురించి. నికోలస్ పూరన్ యాక్చువల్గా లాస్ట్ ఎడిషన్ ఐపీఎల్లో అతని యొక్క ప్రదర్శనని దృష్టిలో పెట్టుకునే వెస్టిండీస్ టీం అతనికి క్యాప్టెన్సీ అప్పచెప్పింది. But of course as a captain fail అయ్యాడు. బట్ ఒకసారి నిలబడ్డాడు అంటే మాత్రం ఎప్పుడైనా ప్రమాదకారే. అలాగనే Naveen ul Haq. So Naveen ul Haq bowling ability, Nicholas batting ability, వీటికి తోడుగా క్వింటన్ డికాక్ కూడా ఉన్నాడు. సో కాబట్టి de Kock and Pooran of course ఇద్దరు కలిసి ఇన్నింగ్స్ని ప్రారంభం చేసేటువంటి పరిస్థితి లేదు. బట్ డికాక్ అండ్ పూరన్ లాంటి ఆటగాళ్ళు కనుక ఒకేసారి ప్లేయింగ్ 11లో ఉండేట్లయితే ఆ టీము డెఫినెట్గా అన్బీటబుల్గానే ఉంటూ ఉంటుంది. ఆ తర్వాత బౌలింగ్ డిపార్ట్మెంట్లో Ravi Bishnoi is very very useful spinner, mystery spinner. ఏ రకంగా అతను బౌలింగ్ చేస్తాడు, ఏ రకంగా అవసరాన్ని బట్టి వికెట్లు తీస్తాడు అనేటువంటిది తెలిసినటువంటిదే. Even for that matter Shivam Mavi కావచ్చు, లేకపోతే కనుక Yash Thakur. Yash Thakur had a good run. In fact domestic సీజన్లో కూడా చాలా చక్కగా అతను పెర్ఫార్మెన్స్ చేశాడు. సో కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ని క్యారీ చేసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత షామర్ జోసఫ్ 11లో ఉంటాడా అంటే కొంచెం డౌట్ఫుల్లే. ఎందుకంటే ఫారిన్ ప్లేయర్స్ నలుగురు మాత్రమే ఉండేటువంటిది ఉంది కాబట్టి where he will be accommodated అనేటువంటిది చూడాలి. ఎందుకంటే డికాక్, పూరన్, ఆ తర్వాత ఇది ఉన్నటువంటి పరిస్థితుల్లో కొంచెం కష్టమే 11లో రావడం. బట్ ఒక మంచి రిజర్వ్ ప్లేయర్గా అంటే ఎప్పుడైనా అవసరమయ్యేట్లయితే కనుక క్యాప్టెన్కి బ్యాకింగ్ చేయడానికి వీలుగా ఉంటాడు. కాబట్టి టోటల్గా చూసినట్లయితే కనుక even Lucknow last year play ఆఫ్కి వచ్చింది, ఫస్ట్ ఇయర్ అట్లాగే వచ్చింది. సో థర్డ్ ఇయర్ కూడా గ్యారంటీగా ప్లే ఆఫ్కి వచ్చేటువంటి జట్లలో ఒకటిగానే పరిగణలోకి తీసుకోవచ్చు. ఒకవేళ రాహుల్ కనుక ఫుల్ ఫిట్నెస్ తోటి కనుక ఉండేట్లయితే ఈవెన్ నో వండర్ వాళ్ళు ఫైనల్స్కి వచ్చినా కూడా వచ్చేటువంటిది ఉంది. కాకపోతే ఒకటే ఇబ్బంది ఏంటంటే వీటి లక్నో అన్న వెంటనే చెప్పుకోవాల్సినటువంటిది అందరూ కూడా ఒక మ్యాచ్ని చివరిదాకా తీసుకెళ్తూ అటు ఇంక్లూడింగ్ kl rahul unfortunately glory షాట్కి try చేసి వికెట్ ఇవ్వటం అనేటువంటిది ఇంకా లాస్ట్ ఒకే ఒక 15 రన్స్ కావాలి, 1 ఓవర్ ఉంది, లేకపోతే 8 బాల్స్ 15 రన్స్ అలాంటి టైంలో లేనిపోని ఒక గ్లోరీ షాట్కి వెళ్ళి వికెట్ ఇవ్వటం, ఆ తర్వాత వెంట వెంటనే వికెట్లు కోల్పోవటం లాస్ట్ 2 ఎడిషన్స్ నుంచి లక్నోలో ఉన్నటువంటి వీక్నెస్గా మనం చూసాం. ఈసారి దాన్ని కనుక అధిగమించగలిగేట్లయితే, దాని నుంచి బయటపడేట్లయితే మాత్రం Lucknow definitely one of the title favourite 17th ఎడిషన్కి. Thank you. Thanks for watching TS News. Please do subscribe for more information about IPL. Thank you. Thanks for watching.